ఏపీ అసెంబ్లీ శీతాకాల సమావేశాల కంటే ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకో దెబ్బ తగలబోతుందా? ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీల రాజీనామాలు ఆమోదించాలి అంటూ కౌన్సిల్ చైర్మన్ తీసుకున్న ప్రతిపాదనకు సంబంధించి జరిగిన చర్చకు సంబంధించి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్మదనంలో పడిందా? కౌన్సిల్లో బలం ఉంది, సో కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలని కౌన్సిల్లో ఎండగట్టడానికి కూడా ఆప్షన్ ఉంది. కానీ రాజీనామా చేసిన ఆరుగురు ఎమ్మెల్యేలు, అందులో ఒక ఎమ్మెల్యే Jayamangalam Venkataramana ముఖ్యంగా తన రాజీనామాని వెంటనే ఆమోదించాలని హైకోర్టు వరకు వెళ్లడం, హైకోర్టు కౌన్సిల్ చైర్మన్కి నోటీసులు ఇవ్వడం, నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని కోరడంతో ఒకసారిగా ఎపిసోడ్ మొత్తం ఊహించని మలుపు తిరిగిపోయింది. ఒక ఎమ్మెల్సీ గురించి మాట్లాడుకుందాం అనుకునేసరికి అందరినీ ఒకేసారి పిలిచి వన్ టు వన్ మాట్లాడిన తర్వాత అసలు ఎందుకు రాజీనామా చేస్తున్నారు, రాజీనామా గల కారణాలను ఏంటో కౌన్సిల్ చైర్మన్ మోషేన్ రాజు అడగడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఒక్కొక్కళ్ళు వ్యక్తిగతంగా రాజీనామా చేస్తున్నాం, వీటికి రాజకీయాలకు సంబంధం లేదు, మా వ్యక్తిగత నిర్ణయమే ఇది అని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. అయితే ఇక్కడ చాలా మంది నేతలు ఈ క్రమంలోనే జగన్ పైన విమర్శలు కూడా చేయడం జరిగింది. సో ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు నడుస్తున్న చర్చ ఏంటంటే టోటల్గా కౌన్సిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం నలభై ఒక్క మంది సభ్యులు. ఈ నలభై ఒక్క మంది సభ్యుల్లో ఆరుగురు సభ్యులు రాజీనామాలు చేశారు. అయితే Zakia Khanam తన రాజీనామాని వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పింది, కానీ ఆవిడ బీజేపీతో ఉన్నారు. సో ఆవిడ బీజేపీతో ఉన్న ఆవిడ రాజీనామా యాక్సెప్ట్ అయినా ఇవి కాకుండా ఇంకొక ఐదుగురు, వాళ్ళలో Marri Rajashekar, Jayamangala Venkataramana, కళ్యాణ్ చక్రవర్తి, పద్మశ్రీ, Potula Sunitha, వీళ్ళది వీళ్ళ రిజిగ్నేషన్ కానీ యాక్సెప్ట్ అయిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ముప్పై ఐదుకి పడిపోతుంది. ఏ ఓటింగ్ జరిగినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ముప్పై ఐదు మాత్రమే ఉంటుంది. దీనివల్ల ఇప్పుడేం పెద్దగా నష్టం లేదు. కానీ రెండు వేల ఇరవై ఆరు నుంచి కౌన్సిల్లో తెలుగుదేశం పార్టీ బలం పెరగబోతుంది. ఒక్కొక్కరిగా కౌన్సిల్లో సంబంధించిన సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ పదవీ కాలాలు అయితే ముగియబోతున్నాయి. సో క్రమంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి కౌన్సిల్ సరిసగం కాబోతుంది. దాని తర్వాత జరిగే ప్రతి చర్చకు సంబంధించి కూటమిదే పైచేయి ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న ఈ డెసిషన్కి సంబంధించి రాబోయే అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో ముఖ్యంగా కౌన్సిల్లో ఎలాంటి స్టెప్స్ ముందుకు వేయాలనే దానిపైన వైసీపీ అధిష్టానం ఫోకస్ చేసింది. ముఖ్యంగా కౌన్సిల్ అపోజిషన్ లీడర్గా బొత్స సత్యనారాయణ అంటే సీనియర్ వ్యక్తులు ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు జగన్ కూడా పార్టీకి సంబంధించిన పెద్దలతో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఈ సమావేశంలో ముఖ్యంగా బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి, పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా కూర్చొని దీని గురించి మాట్లాడుకోవడం అయితే జరిగింది. కౌన్సిల్లో ఎలాంటి స్ట్రాటజీలు ఉపయోగించాలి, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని, ఎస్పెషల్లీ ఇప్పుడు జరగబోయే వాటికి సంబంధించి రెండు మోంత మోంతా తుఫాను, దిత్వా తుఫానులతో రైతాంగాన్ని ఎలా ఆదుకున్నారు అనే సబ్జెక్ట్ ఒకటి, దాని తర్వాత మెడికల్ కాలేజ్ సబ్జెక్ట్ ఒకటి, వీటితో పాటుగా చాలా ఇష్యూలు నడుస్తూనే ఉన్నాయి. సో ఈ సబ్జెక్ట్ అన్నిటిపైన ఎలా ఫైట్ చేయాలి, ఒకసారి రిజిగ్నేషన్స్ ఆమోదించిన తర్వాత ఆరు నెలల్లో ఎన్నికలు జరగాలి. అసెంబ్లీ సంఖ్యాపరం ప్రకారం పదకొండు మాత్రమే వైసీపీ సంఖ్యాబలం. సో ఎవరినైనా క్యాండిడేట్ నిలబెట్టడానికి కూడా వాళ్ళకి ఆప్షన్ లేదు. ఇరవై ఐదు మంది సభ్యులు ఉంటే మాత్రమే ఒక క్యాండిడేట్ నిలబెట్టగలరు. సో సంఖ్య పడిపోవడం, రోజు రోజుకి ఒత్తిడి పెరిగిపోవడం, జనాలకి జగన్ దగ్గర అవుతున్నారో దూరం అవుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఈ క్రమంలో కౌన్సిల్లో గళం వినిపించేందుకు అవకాశాలు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. సో స్ట్రాటజీ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలాంటి చర్య తీసుకుంటే, ఎలాంటి యాక్షన్ ఆఫ్ ప్లాన్ తీసుకుంటే ప్రజలకు ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంది. మరోవైపు జగన్ కార్యకర్తలకు దగ్గర అవ్వాలనే థాట్ కూడా జనవరి నుంచి వెనక్కి పోయినట్టు కనిపిస్తుంది. ప్రతిసారి ఈ జనవరి నుంచి వస్తారు, ఈ జనవరి నుంచి వస్తారని మాటలకే పరిమితం అవుతుంది తప్ప అది ఎంతవరకు క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది అనేది కూడా అర్థం కావడం లేదు. మరో రెండు మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాకపోతున్నాయి. మరి వీటిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఎలా ఉంటుంది? కార్యకర్తల్లో ఇంకా నిస్తేజం అలాగే నెలకొని ఉంది. ఈ క్రమంలోనే కౌన్సిల్లో కూడా బలం తగ్గిపోతుంది, ఒక్కొక్కరు చేజారిపోతున్నారు. మరోవైపు ఉన్న ముఖ్య నేతలకు సంబంధించి కేసులు వెంటాడుతున్నాయి. ఇప్పటికే రెండేళ్లు గడిచిపోతుంది దగ్గర దగ్గరగా అని వైసీపీ చెప్తుంది. ఈ రెండేళ్లలో గడిచిపోయిన క్రమంలో కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు సఫలీకృతమైంది? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు ఉన్న లోపాలేంటి? విజయసాయిరెడ్డి పోయిన తర్వాత పార్టీ పూర్తిగా గాడి తప్పిపోయిందా అనే సందేహాలు ఇంకా కేడర్లో పూర్తిగా నెలకొని ఉన్నాయి. వీటికి సమాధానాల కోసం కేడర్తో పాటు లీడర్లు కూడా వెతుక్కుంటూ ఉన్నారు. మరి వీటన్నిటికీ Jagan Mohan Reddy ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతారు, కొత్త కేడర్ని యాక్టివేట్ చేసుకుని ఆయన ఎప్పుడు ముందుకు సాగుతారు అనేది కూడా త్వరలోనే తెలియాలి. కానీ దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి స్పష్టమైన ప్రకటన లేకపోయినప్పుడు కానీ ఊహాజనిత చర్చలు చాలానే జరుగుతున్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పద్దెనిమిది నెలల పూర్తి కాలంలో ఉన్న గ్రాఫ్ పరంగా చూసుకున్నట్లయితే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని మార్కులు వేస్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ధర్నాలు కానీ, రాస్తారోకలు కానీ, వాళ్ళు చేసిన ఆందోళనలు కానీ ఎంతవరకు కూటమి ప్రభుత్వంపై ప్రభావం చూపించాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. Thank you for watching.